బాబాయ్ గారు నమస్తే, మీ పేరు బాబాయ్?
నా పేరు బొగ్గవరపు మస్తానరావు, మాది మాచర్ల.
మాచర్ల. ఏం చేస్తారు బాబాయ్?
నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటాను.
రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఏంటి అసలు chandrababu వస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి బేపచ్చంగా పెరిగిపోతుంది, లేదా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు తగ్గిపోయింది, chandrababu వల్లే ఇదైంది అని చెప్పి కొన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. నిజంగా రియల్ ఎస్టేట్ వ్యాపారిగా అసలు ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో?
రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది chandrababu నాయుడు గారు వస్తే ఎక్కువ ఉండటమో, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎక్కువ ఉండటమో జరిగే పని కాదు. ప్రజల్లో ఆర్థిక వనరులు పెరిగినప్పుడు, ఆర్థికంగా వాళ్ళకు ఉన్నప్పుడు కొనుగోళ్ళు అమ్మకాలు జరుగుతుంటే అదే రియల్ ఎస్టేట్.
ఎస్.
ప్రజల్లో డబ్బులు ఉన్నప్పుడు, రైతు దగ్గర డబ్బులు ఉన్నప్పుడు పంటలు సరిగా లేవు, రైతు దగ్గర డబ్బులు లేవు, అతను ఒక వస్తువు కొనలేడు, ఒక వస్తువు అమ్మే పొజిషన్లో ఉంటాడు, అమ్మిన దానికి మంచి రేటు రాదు. కాబట్టి రియల్ ఎస్టేట్ పద్ధతిగా ఉంటుంది. అలానే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 2 ఏళ్ళు బాగానే రియల్ ఎస్టేట్ ఉంది, అది జగన్మోహన్ రెడ్డి గారి విషయం కాదు. chandrababu నాయుడు గారు వచ్చినప్పుడు గతంలో అమరావతి రాజధాని అన్నప్పుడు రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా ఉంది. అది chandrababu నాయుడు గారి గొప్పతనం కాదు. ఇవాళ రియల్ ఎస్టేట్ లేదు, chandrababu నాయుడు గారి అసమర్థత కాదు. ఇది ఏ గవర్నమెంట్కి సంబంధించినటువంటి విషయం కాదు. రియల్ ఎస్టేట్ అనేది ప్రజల యొక్క ఆర్థిక వనరులను బట్టి, ఆర్థిక స్తోమతను బట్టి ఉండేదే తప్ప రాజకీయ పరంగా ఎటువంటి ఇది ఉండదనేది నా ఉద్దేశం.
ఓకే బాబాయ్, అసలు ఓవరాల్గా అసలు ఈ ప్రభుత్వ పనితీరు సంవత్సరన్నర కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది బాబాయ్ పరిపాలన అనేది?
పరిపాలన అనేది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పచ్చు. ఏ వర్గానికి కూడా ఇబ్బందులు లేవని చెప్పచ్చు. అభివృద్ధి అంటేనే ఇలా ఉండాలి అనేది కాన్సెప్ట్ వేరుగా తీసుకొని అమరావతిని రాజధాని అని ఏనాడో చెప్పిన విషయాన్ని మనం ఒక మళ్ళించి 3 రాజధానులు అని చెప్పి 3 రాజధానుల దగ్గర ఒక్క రూపాయి వర్క్ చేయలేకపోగా ఉన్న అమరావతికి రూపాయి పని చేయలేకపోవటం కంటే ఒకదాన్నే బేస్ చేసుకొని ఆ రోజు అమరావతిని 3,500 కోట్ల సుమారు ఖర్చు పెట్టేప్పటికి అభివృద్ధి చేస్తే ఈరోజు మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం అనుకోండి, నిర్మాణం వేగవంతం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు అమరావతి రాజధాని. ఈ రాజధానులను మార్చడం అనేది మన ఇష్టం వచ్చినట్టు మార్చుకోవడం, ప్రజల్ని అగమ్యగోచరంలో పడేయటం కాదు. రియల్ ఎస్టేట్ కోసం ఆయన ఇంకొకటి అనొచ్చు, ఇంకొక చోట ఇంకొక ఆయన ఇంకొకటి అనొచ్చు కాదు. అమరావతిని మనం స్థిరపరచుకున్నాం, మనకు సెంట్రల్ పాయింట్గా ఉంటుంది అనుకున్నాం. ఆంధ్రప్రదేశ్ అమరావతి పుణ్యక్షేత్రం, అటువంటి దాన్ని మన రాజధానిగా అనుకున్న తర్వాత దాన్ని అభివృద్ధి చేసుకునే ఆలోచనలో ఉండాలి. ఏ గవర్నమెంట్ వచ్చినా ఎప్పుడు వచ్చినా వాళ్ళ మేరకు
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనేమో మీ ఇక్కడ అమరావతి కాదు మూడు రాజధానులు అని చెప్పారు, మళ్ళీ అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ ఒకే రాజధాని, అది కూడా గుంటూరు విజయవాడ మధ్య పెడతామని చెప్పి వాళ్ళు మాట్లాడతాం. అంటే మూడు ముక్కలాట పేకాటని గతంలో ఇలా మాట మార్చి మళ్ళీ ఇప్పుడు ఈ మాట మార్చడం అసలు ఎలా చూడొచ్చు బాబు? అసలు ప్రజలు మళ్ళీ నమ్మడానికి సిద్ధంగా ఉన్నారు వైసీపీని.
వైసీపీని నమ్మితే ప్రజలు మళ్ళీ మోసపోయినట్టే. ప్రజలు మోసపోవడం దీనికి సిద్ధంగా లేరు అని నేను అనుకుంటున్నా. మోసపోవద్దు కూడా, నా సలహా కూడా, ప్రజలు మళ్ళీ మోసపోవద్దు. ఎందుకంటే అసలు మూడు రాజధానులు ఏమైనాయి, అమరావతి ఏమైంది? అది లేదు ఇది లేదు, అది లేదు ఇది లేదు అనే దానికంటే దేనికో ఒక దానికి ప్రాధాన్యత ఇచ్చి దాన్ని అభివృద్ధి చేసుకోవటంలో రాష్ట్రం బాగుపడుద్ది అనేది మా ఉద్దేశం.
అంటే బాబాయ్, ఇక్కడ chandrababu కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ఇక్కడ దోచుకున్నది మొత్తం వేరే దేశాల్లో దాచుకోవడానికే వెళ్తున్నారు, పెట్టుబడులు తీసుకురావడానికి కాదు, వీళ్ళు దోచుకోవడానికి అక్కడ వెళ్తున్నారని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాగే వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఇలాగే చేశారనుకోవచ్చా మనం?
అయితే నాకు దీంట్లో ఒక చిన్న సామెత మీకు గుర్తు చేస్తా. కామెర్లైన వాడికి దేశమంతా పచ్చగా ఉంటుంది అనేది ఒక సామెత. అంటే కామెర్లైన వాడు మన కళ్ళు పచ్చగా ఉంటాయి, మనం చూసేది ప్రతిదీ పచ్చగా కనబడుద్ది. అట్లనే వాళ్ళు డబ్బులు దోచుకొని ఇతర దేశాలకి షిప్పుల్లో పంపించిందని అనేవి కూడా చాలా తెలుసు మనకి. వేగళ్ళల్లో డబ్బులు పోయిన విషయాలు తెలుసు, కట్టలు కుట్టలు కట్టలు కుట్టలుగా బయటపడ్డ విషయాలు మనకు తెలుసు. అవన్నీ చూస్తే అవి డబ్బులా లేకపోతే చిల్లపెంకులా, డబ్బులా చిత్తుకాగితాలా అన్నంత రీతిలో వాళ్ళు అవినీతి చేయటానికి పాల్పడ్డారు. కాబట్టి నేను మంచివాడిని అని చెప్పాలంటే ఎదుటివాడిని దొంగ అనాలి అనేది నైజం. అది ఒక మనిషి నైజం. జగన్మోహన్ రెడ్డి కూడా ఒక మనిషే కాబట్టి అతను తను చేసిన తప్పులో తను ఆర్జించినటువంటి అవినీతి సొమ్ము ఇంకో అది దాన్ని దాచిపెట్టాలంటే ఇంకొకటి అవినీతి చేస్తున్నాడని చెప్పాలి. దొంగ తను దొంగతనం చేసి పోతూ పోతూ ఉరుకుతూ దొంగ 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 అని కేకేస్తాడు.
అవును.
అంటే అర్థమైంది, ఎవరో దొంగని వీళ్ళందరూ అనుకోవాలి, వీడు దొంగ అన్న విషయం మర్చిపోవాలి అనేది కాన్సెప్ట్.
అవును. నెక్స్ట్.
ఈ కాన్సెప్ట్లో పనిచేస్తుంది వైసీపీ ప్రభుత్వం అంతే. కాకపోతే వైసీపీ ప్రభుత్వంలో ఒక చిన్న వార్డు మెంబర్ దగ్గర నుంచి, ఒక చిన్న లీడర్ దగ్గర నుంచి బడా లీడర్స్ వరకు, మంత్రుల వరకు మొత్తం కూడా అవినీతిమయం చేసినట్టు ఆంధ్రప్రదేశ్ని అవినీతిమయం చేశారు అనేది 100కి 100 పాళ్ళు నిజం.
అదేంటి బాబాయ్ మీరేమో అలా మాట్లాడుతున్నారు?
ఇవాళ అవినీతి లేదు,
గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ దోచుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు కదా.
అది జనరల్గా అంటున్నారు. ఒక ఎమ్మెల్యే దగ్గర ఏదైనా ఉంటే ఉండవచ్చు, మనం చెప్పేది కాదు. అవినీతిగా విచ్చలవిడిగా దోచుకునేదానికి వీళ్ళు ఎక్కడ దోచుకుంటున్నారు, ఎవరో ఏదో వాళ్ళు దాన్ని పోయేవాళ్ళు అన్నదానికి చాలా తేడా ఉంటుంది. అయితే ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి సొమ్మును బయట పెడుతున్నారు కదా. అటువంటప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు గతంలో chandrababu నాయుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు కాబట్టి ఆ అవినీతి సొమ్మును మీరు ఎందుకు బయటికి తేలేకపోయారు? లేకపోతే ఆ అవినీతి ఆరోపణలు ఎందుకు బయటికి తేలేకపోయారు? ఒక తప్పుడు కేసు పెట్టి నిలవలేకపోయారు. ఇప్పుడు కేసులు నిలవలేక కాదు, కేసులు బలమైనటువంటి కేసులు మీ అవినీతి కనబడతా ఉంది. అందుకని దీన్ని ప్రజలు గుర్తిస్తారు, మాబోటి ప్రజలు గుర్తిస్తారు తప్ప ఇది మనం వాళ్ళు అన్నదాన్ని బట్టి వీళ్ళుగా కరెక్ట్ అని, వీళ్ళు అన్నదాన్ని బట్టి వాళ్ళు కరెక్ట్ అని చెప్పేటటువంటి పరిస్థితి కాదు.
అంటే విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, ఈ మూడు రంగాల్లో కూడా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూడా వచ్చాక అసలు వాటిని పట్టించుకోవట్లేదు, నిర్వీర్యం చేశారని చెప్పి బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు బాబాయ్?
విద్యా వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అభివృద్ధి చేశాడనేది కరెక్ట్ కాదు. ఎట్లంటే మనకు పాఠశాలలోకి పోతే సర్వశిక్షా అభియాన్ అనేటువంటి బోర్డు ఉంటుంది. సర్వశిక్షా అభియాన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఫండ్స్తో ఆధారపడి ఉంది. ఆ రోజున సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తేనే నువ్వు అభివృద్ధి చేసావు, ఆ ఫండ్స్తోనే నువ్వు రంగులు వేయించావు, ఆ ఫండ్స్తోనే నువ్వు ఏమైనా చేసావు. ఇవాళ ప్రభుత్వం కూడా సర్వశిక్షా అభియానికి వచ్చేటువంటి డబ్బులతోనే వాళ్ళు ఆ స్కూల్స్ని అభివృద్ధి చేస్తారు. మధ్యాహ్న భోజనం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు, మధ్యాహ్న భోజనం సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, సర్వశిక్ష అభియానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇవన్నీ వాళ్ళు ఇస్తూనే ఉంటారు, ఇక్కడ పనులు సాగుతూనే ఉంటాయి. కాకపోతే బోర్డులు కట్టుకోవడం అనేది మన ఇష్టం. నేనే
అంటే గతంలో వాటిల్లో కూడా జగన్మోహన్ రెడ్డి తన ఫొటోస్ వేసుకోవడం, లేదా వైసీపీ జెండాల రంగులు బుక్స్ మీద వేయటం, లేదా స్కూల్స్ రంగుల మీద వేయటం అలా చూసాం. అలాంటిది ఈ ఎన్డీఏ కుటుంబంలో అలాంటి పరిస్థితి మనం చూస్తున్నాం బాబాయ్. మరి
అలాంటి పరిస్థితి ఉందో లేదో కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ గవర్నమెంట్ అయితే స్థానికంగా రాష్ట్రంలో అధికారంలో ఉంటుందో ఆ గవర్నమెంట్ వాళ్ళ ఫోటోలు సెంట్రల్ ఫండ్స్కి, స్టేట్ ఫండ్స్కి మొత్తానికి కూడా ప్రచారంగా వేసుకునేటువంటి అలవాటు ఉంది. అంతే తప్ప సర్వశిక్షా అభియాన్ పూర్తిగా కేంద్ర ప్రభుత్వందే, మధ్యాహ్న భోజనం పూర్తిగా కేంద్ర ప్రభుత్వందే. ఇవాళ పాఠశాలలు బాగా గవర్నమెంట్ పాఠశాలలో పిల్లలు బాగున్నారంటే అది ఒక కేంద్ర ప్రభుత్వ పుణ్యమే. దాన్ని ఏ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆ గవర్నమెంట్ ఉపయోగించుకోవడం తప్ప ఇది ఆయన అభివృద్ధి కాదు, ఎవరి అభివృద్ధి కాదు.
ఫైనల్గా అంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమో 2069 ఎలక్షన్ ఎట్టి పరిస్థితుల్లో 100కి 100% వైసీపీ గెలుస్తుంది, విజయడంకా మోగిస్తుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇటు పక్క ఎన్డీఏ కూటమి ఏమో మేమే అధికారంలో 30 సంవత్సరాల దాకా అధికారంలో ఉంటాము, మన పవన్ కళ్యాణ్ గారు కూడా వ్యాఖ్యలు చేశారు. అసలు ఎలా చూడొచ్చు బాబాయ్? అంటే ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నమ్మి రెండో ఛాన్స్ ఇస్తారా జగన్కి?
జగన్మోహన్ రెడ్డిని నమ్మి రెండో ఛాన్స్ ఇస్తారా అంటే మొదటి ఛాన్స్లో అతను తనకిచ్చినటువంటి ఛాన్స్ను పోగొట్టుకున్నాడు. ఆ పోగొట్టుకున్న దాన్ని ఇవాళ అభివృద్ధి చూపిస్తూ ఎప్పుడైతే అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ నడుస్తుందో, పవన్ కళ్యాణ్ చెప్పనివ్వండి, ఎన్డీఏ వారు చెప్పనివ్వండి, ఇంకొక మోడీ గారు చెప్పనివ్వండి, ఇంకొక chandrababu నాయుడు చెప్పనివ్వండి, ఎవరైనా చెప్పనివ్వండి, అభివృద్ధిని చేసి ఓటేస్తే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది.
అంటే బాబాయ్ మీరు అనుకుంటారు కదా మాకు ఇలా చేస్తే ఈ ప్రభుత్వం బాగా నచ్చుతుంది, గతంలో జగన్మోహన్ రెడ్డి అలా చేశాడు, అలా చేయనందుకే జగన్ ఓడిపోయాడు అని చెప్పి ఒక అవగాహన అయితే ఉంటుంది. అలా అంటే మీరు అనుకున్న దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అసలు?
జగన్మోహన్ రెడ్డి టైంలో అవినీతి, రౌడిజం తప్ప ఏది పరిపాలించలేదు. ఇప్పుడు అవినీతి లేదు, రౌడిజం లేదు, అభివృద్ధి వాళ్ళ కాన్షియస్ మొత్తం కూడా ఎవరిని కొడదాం అనుకోవట్లా, డబ్బులు ఎలా తెద్దాం, ఎలా ఖర్చు పెడదాం, ఎలా తెద్దాం, ఎలా రోడ్లు వేద్దాం, ఎలా తెద్దాం, ఎలా ఖర్చు పెడదాం, ఎలా కడదాం, రాజధాని ఎట్లా కడదాం, డబ్బులు కేంద్రం తెచ్చుకోవటమా, ఆదాయం పెంచుకోవటమా, అభివృద్ధి చేసుకోవటం అన్న పదంలో నడుస్తున్నారు. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వ పరిపాలన బాగుందని నేను అనుకుంటున్నాను.
ఓకే బాబాయ్, thank you.